జామ్ జిస్.
అరే సారీ రా, తెలియకుండా కొట్టినా.
కొట్టును గట్టిగా.
అరే గంగమ్మ మా తమ్ముడిని ఎందుకు కొట్టినా? పోయి మా అమ్మకి చెప్తాగు దారా.
ఏమైందిరా బాపులు ఏడ్చుకుంటూ వస్తున్నావు?
అరే రిక్కిలిగా గంగరాజు గాడు మా తమ్ముడిని కొట్టిండ్రా.
అయ్యో ఏమో గుజుగుజురా అయినా ఇంతకుముందు ఏంటి దాకా అది?
ఏం లేదురా, ఆయనకి మా అమ్మతోటి చెప్తాని ఆ పోయినరా. అమ్మకు అమ్మట లేదనానికి తెలియదురా.
అవునా, మీ ఇన్ని రోజులు మీ అమ్మ నాన్నలు ఉన్నారనుకున్నా, మీరు బాగా పొంగుతురని నేను అందుకే ఆడిపించుకోలే ఆటలలా. సరే కానీ ఇప్పుడు నుంచి మిమ్మల్ని ఆడిపించుకుంటా.
అరే ఇన్ని రోజుల నుండి మాకు అమ్మ నాన్న లేరని తెలియదారా. మా ఇల్లు ఇక్కడ కాదురా, అడవిలు ఉంటుందిరా మా ఇల్లు. సరేరా, మనం అందరం కలిసి మెలిసి ఆడుకుందాం.
నాకు మీకు అమ్మ నాన్న లే లేరని నాకు తెలియదు అక్క. నేను మెల్లగొట్టిన మీ తమ్ముడు ఏడ్చింది అక్క, సారీ అక్క ప్లీజ్.
అసలు మీ మమ్మీ డాడీ ఎట్లా చనిపోయారు?
అరే కిట్టిగా, మీ అమ్మ నాన్న ఎట్లా చనిపోయారు నాకు ఇప్పుడు తెలవాలి.
అరే ఏం జరిగిందంటే మా అమ్మ ఒకరోజు కైకిలికి ఏంద్రా, కైకిలికి పోతే అది పని చేసి పైసలు తీసుకొని నైట్ రోడ్డు మీద రాగా ఒక దెయ్యం మా అమ్మ దగ్గరికి సడన్గా వచ్చిందంట. గుండెపోటు వచ్చి చనిపోయిందిరా. అది మా అమ్మ చనిపోవడికి మా డాడీ కళ్ళు తాగి తాగి బెంగ పెట్టుకుని మా డాడీ కూడా చనిపోయిండ్రా. ఒకసారి గట్టి చూడు.
అరే నేనేమో ఇక పని చేసుకుంటా మా అక్కని చేస్తున్నా, మా అక్కేమో నన్ను చేస్తుందిరా. మా రాయక్కేమో ఏదైనా పని కొమ్మంటే పోతుంది, నేనేమో ఏదైనా పని చేయమంటే నేను కూడా చేస్తున్నారా. రాయక్క ఇక నాకు గాడ పని దొరికింది, నేను పోవాలి. అరే నువ్వు వస్తావారా?
అత్తరా,
నువ్వు వస్తావారా?
నేను కూడా వస్తారా?
దారా రాయక్క, మా ఫ్రెండ్స్ తోటి నేను పోతున్నా.
పోదాం పారా.
అరే అందరు పైలంగా వేయరా నేను పోతే ఇంటికి.
దారా.
సరే బాయ్.
అరే సైకిల్కి ఎంతరా?
ఐదు వందలు రా.
ఐదు వందలారా? ఇక ఒక్కసారన్నా అక్కని అడగాలరా.
సరే పోదాం పారా. ఒక బర్రెకి గడ్డేయాలరా.
పారా.
అక్క అక్క బర్రెకి గడ్డేసుడు ఎంత?
అక్క
ఐదు వందలు ఇస్తున్నా చేయిపోర్రి. అరే పర్రా.
పోదాం పారే, గడ్డేద్దాం.
ఇసుంటి కష్టం మా దోస్తుగాళ్ళకి రావద్దు పాపం. ఛీ.
అమ్మకి ఎంత కష్టం వచ్చిందో. మా అమ్మ ముఖం చూసేనా, మా డాడీ ఏమో తా తాగుబోతాడు, మా మమ్మీ ముఖమైనా చూసి నేను పని చేస్తున్నాయా.
అయ్యో మా అక్క పానం మంచిగా లేదు, ఈ పని చేసాన మా అక్కకి మంచి చేస్తే వస్తలేదు. అమ్మ
గడ్డి తీయుర్రి, మీరు టకటక ఎత్తలేరు, పని టకటక ఎత్తే
తెస్తామమ్మా, తెస్తాం తెస్తాం.
ముచ్చట్లు పెడుతుర్రు ఎందుకు మరి మీరు?
తెస్తామమ్మా, తెస్తాం. అరే పర్ర అయిపోయింది.
అమ్మ పీకి పీకి చేతులు ఎర్ర అవుతున్నాయిరా.
ఒకటే పారం వస్తుంది.
అమ్మ అక్క పని అయిపోయింది, పైసలు ఇయ్యవా?
ఇంకా పని అయిపోయింది, పైసలు ఇయ్యి.
తమ్ముడు మీకు అమ్మ నాన్న లేరు, ఎంతనో కొంత ఇస్తున్నా.
పర్ర పైసలు ఇచ్చింది.
పోదాం.
మళ్ళీ పని ఉంటే ఎప్పుడన్నా రార్రి.
సరే సరే,
సరే అక్క. వాళ్ళింటికి వాళ్ళే బొర్రా ఇక. అబ్బా ఐదు వందలు దొరికినాయి నాకు ఇక.
మంచిగా పోదాం సార్.
అక్క ఉన్నావా లేవా?
వచ్చిన వారా తమ్ముడా?
ఇయ్యో అయ్యో అక్క ఐదు వందలు. ఘోరం పని
దారా.
పాక. అక్క
అరే తమ్ముడు అన్నం తింటావా?
అక్క నేను ఇప్పుడు తినక్క, పొద్దున పోయినా ఇప్పుడు వచ్చినక్క, అలిసి అలసిపోయినా ఇక పన్నం పాక్క.
దారా. అరే తమ్ముడా వండుకోరా ఇక.
పండుకో. నాకేందక్క లేచినావు?
అరే తమ్ముడా డోర్ల సౌండ్ వినబడ్డారా?
అక్క బ్రహ్మన్న కావచ్చు, అక్క పండుకో.
సరేరా. అరే తమ్ముడా నేను చెప్పింది నిజంగా రా?
అక్క
అది భ్రమ కాదురా, ఏదో ఉంది. గజ్జ సౌండ్ వినబడ్డది.
ఘోరం సౌండ్ వినబడుతుంది.
ఇది భ్రమ కాదురా, నిజమేరా.
నిజమే అక్క.
ఇంట్లో ఏదో ఉందిరా.
అమ్మ అక్క బయటలో కాకుతుందిరా.
అరే తమ్ముడా తెల్లారిందారా పోదాం.
రాదక్క ఇక మా ఫ్రెండ్కి చెప్పత్త అక్క ఇక. అరే పోరా అక్క.
అరే ఏమైందిరా, పని ఏమన్నా ఉందా? ఎందుకు వచ్చినావు ఇప్పుడు?
అరే రిక్కియా ఇక మా ఇంటికాడ ఎవేవో సౌండ్ చిన్న పడుతున్నాయిరా, నాకు ఘోరం భయం అవుతుంది.
అరే మీ అరే మీది భ్రమరా, మొత్తం భ్రమరా మీది.
అరే నిజం రా నిజం, గజ్జల సౌండ్ వస్తుంది, మళ్ళా డోర్ల సౌండ్ వస్తుందిరా, నాకు ఘోరం భయం అవుతుందిరా.
అరే అంతా అని అంటున్నావు కదా, ఇవాళ నేను ఇంటికాడ వంట పారా.
దారా అక్క.
అరే వచ్చిర్రా, అన్నం గిట్లా తిందామా?
అక్క తిన్నాము మేము.
తిన్నాం, అప్పుడే తిన్నాం.
తిన్నారా? దారా పండుకుందాం, ఎట్లా చీకటి అయింది.
అరే అవునేరా, నిజంగా గజల సౌండ్ అయినా పడుతుందిరా. అరే బాబు ఏందిరా, నిజమేరా, ఏమో ఉంది ఏమో ఉంది.
ఇంట్లో ఏదో ఉందిరా. దర్ర ఎవరుతున్నా?
అరే ఉరుకుదాం పారా, అరే ఉరుకుదాం పారా. అవునరా, నువ్వు చెప్తే నేను వినలేరా, నిజంగానే దెయ్యం ఉందిరా.
అరే నీకు తెలిసిన వాళ్ళేనా మంత్రగాళ్ళు ఉన్నారా?
అమ్మా గంగరాజానికి ఫ్రెండ్ గానికి అయితే తెలుస్తా, గంగరాజాని దగ్గరికి పోదాం పరా.
పార పార మా ఫ్రెండ్. అరే గంగరాజుగా ఇవన్నీ నీకు వాళ్ళైనా మంత్రగాళ్ళు తెలుసారా?
నాకు mantrala avva తెలుసు, ఆ దగ్గరికి పోదాం పార్రా.
పారా
అవునరా, అరే శక్తివంతుదిరా.
ఇవాళ ఓళ్ళ ప్రమాదంలో ఉన్నారు, వాళ్ళు కొద్దిసేపట్లో మన దగ్గర రాబోతున్నారు, అందుకే ప్రయత్నం చేస్తున్నా.
mantrala avva ఏం చేస్తున్నావు? సరే
ఓం భీం పొట్టి దయ్యమా కుంక కుండ పెట్టు, పట్టు చల్లదనుందా కూకో. ఓం జిస్ జీం జామ్ జిస్.
mantrala avva అడ్రస్ గానే ఉంది, పోర్రా నేను పోతున్నా.
గన్నేనా?
అరే పోదాం పారా.
పార పార.
అరే ఏంట్రా మొత్తం జిప్పు జిప్పు అడవి లక్కు ఉంది, మంత్రాలయం వేతురా. ఏడుందిరా?
కాడుందిరా, ఆడ కుండలతో ఏమో ఎత్తుందిరా.
ఆ గాడుందిరా, పారా పారా.
mantrala avva ఇంగో ఇంగో నువ్వు చెప్పింది నిజమే, అల్లు అచ్చిర్రు.
తెలుసు వాళ్ళు వస్తారని ఏనాటికైనా. ఈ కుండ తీసి ఇంకో కుండ పెట్టాలి. ఇప్పుడున్నదే అసలు ముచ్చట.
అయ్యో mantrala avva, అయ్యో మా ఇంట్లో అది డోళ్ళ సౌండ్ వినబడుతుంది, గజ్జల సౌండ్ వినబడుతుంది, ఏదేదో అనిపిస్తుంది mantrala avva. నాకు ఘోరం భయం అవుతుంది, నువ్వు ఒకసారి చూస్తావుదా?
నిజమే mantrala avva, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో మస్తు భయం అనిపించింది, నేను ఇంకా వండుకొని చూసిన.
దా mantrala avva.
అవునా పొట్టి దయ్యమా కట్టెయ్యి. ఇప్పుడు ఈ కట్టలో తెలుస్తుంది ఏం జరుగుతుందో. ఓం భీం కుదరదా? కిందనే చూడన్నా. పొట్టి దయ్యమా కుండలు దిగే. ఓం భీం భీం ఓం జాపక దబ్రా జాపక దబ్రా. ఓం భీం ఓం భీం భీం. ఓం మీ ఇంట్లో పెద్ద పిచాచు ఉన్నది. పదా పదా పొట్టి దయ్యమా అన్ని రెడీ చేసుకో.
ఇగో ఇదే మా ఇల్లు.
అవునా?
రాయక్క రాక ఇద్దా mantrala వచ్చింది.
ఇలా
రండి mantrala avva రండి.
ఇలా ఏం పెద్ద మోయిన్ కాసుకముంది. పొట్టి దయమా పూలి దయమా?
ఇంగో
ఓ భీం భీం పొట్టి దయమా అన్ని తెచ్చినవా?
తెచ్చిన.
పువ్వులెవ్వి, ఆకులెవ్వి, నీ మంత్రాలు చెప్తలేదే. ఇదే నిమ్మకాయే. ఓం భీం భీం ఓం భీం ఓం భీం ఓం భీం. ఏ పొట్టి దయమా పచ్చ నాకియ్యే. ఓం భీం భీం ఓం భీం భీం ఓం. ఏయ్ ఎవరొక్కరు నాకు ఏ పచ్చనిది ఆకు కావాలి. నాకు పేరు తీసుకురాపో.
తెచ్చిన mantrala తెచ్చిన తెచ్చిన
ఓం భీం భీం ఓం భీం భీం ఓం భీం
mantrala mantrala.
ఓం. పొట్టి దయ్యమ్మా, ఇది ఒక ఆకు పెట్టి ఇట్లా పెట్టి సల్లు నేను మంత్రాలు చేస్తా. ఓం భీం భీం ఓం భీం భీం ఓం భీం భీం ఓం ఓం భీం. ఇది పెద్ద deyyam, ఇది మోగిని కష్టం.
ఏంటయ్యా mantrala?
ఓం భీం భీం. ఇది ఓనంటుంది. అయ్యో నేను పెద్ద అయ్యగారిని తీసుకొస్తా, అప్పుడు ఇది ఎట్లా పోదో నేను చూస్తా. ఇప్పుడు ఈ రక్తాన్ని పోకుండా చూడు. ఈ రక్తం పోయిందనుకో పెద్ద ప్రమాణం జరుగుతుంది. ఈ నిమ్మకాయ కూడా దగ్గర పెట్టుకో. ఉండుర్రి పొట్టి దయ్యమ్మా, ఇవన్నీ దియ్యి.
ఓం భీం భీం. నేను మంత్రాలు చేసినవి దగ్గర పెట్టుకోర్రి, పెద్ద అయ్యగారు వచ్చినప్పుడు చూస్తా. ఓం భీం భీం.
అక్క అక్క
పారా దాపెడదాం పదక్క.
అరే చేపలు ఎట్టుకోకురా, మన దగ్గరనే జాగ్రత్త ఉంచుకుందాం.
జాగ్రత్త. దెయ్యం రాదు కావచ్చు.
అరే నిమ్మకాయ ఒక్కలు పట్టుకోర్రి.
మమ్మీ పట్టుకుంటుంది.
అరే రిక్కి
పట్టుకో, నేను పట్టుకుంటుంది.
దేవుడా నువ్వే కాపాడేయాలి మమ్మల్ని.
అవునరా, దార్రా పోదాం.
అవునరా, పోదాం.
పరి.